Prabhas kalki trailer దుమ్మురేపుతుంది. అద్భుతమైన గ్రాఫిక్స్తో సినిమా తీసినట్లు క్లారిటీ వచ్చేసింది. జూన్ 27 నుంచి థియేటర్లలో దద్దరిల్లిపోవడం గ్యారంటీ అనిపిస్తుంది. ప్రభాస్ లుక్ దగ్గర నుంచి యాక్టింగ్ వరకు అన్నీ టాప్ నాచ్ ఉన్నాయని చెప్పొచ్చు. కానీ ఒక్క విషయంలో మాత్రం ఫ్యాన్స్ కాస్త అసంతృప్తిగా ఉన్నారు. ఆ విషయమై సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. గతేడాది సలార్ మూవీతో హిట్ కొట్టిన ప్రభాస్ నటించిన లేటెస్ట్ మూవీ kalki. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వహించిన ఈ సినిమా ప్రమోషన్స్ ఇప్పటికే మొదలుపెట్టారు. థియేటర్లలో విడుదలకు మరో 15 రోజులే ఉన్న నేపథ్యంలో సోమవారం సాయంత్రం ట్రైలర్ రిలీజ్ చేశారు. విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, యాక్టింగ్ అన్నీ బాగున్నాయి. కానీ హీరోయిన్ దీపికా పదుకొనే డబ్బింగ్ మాత్రం ఎందుకో అంతగా అతకలేదు. kalki దీపికా పదుకొనే పాత్రకు ఆమెతోనే డబ్బింగ్ చెప్పించారేమో, అందుకే తెలుగు కృతకంగా అనిపించింది. ఇలా ఉందేంటి అని ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు. ట్రైలర్ వరకు ఈ డబ్బింగ్ ఉంటే పర్లేదు, అదే సినిమాలో ఇలానే వాయిస్ ఉంటే మాత్రం ప్రేక్షకులు ఇబ్బందిగా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటుందని మరి ఈ విషయంలో మూవీ టీమ్ ఏం చేస్తుందో చూడాలి.